ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి భాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. Maruthi Anugraham ప్రారంభ. ఈరోజు పంచాంగం 30వ తారీఖు సెప్టెంబర్ నెల 2024, క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. త్రయోదశి రాత్రి 7:30 వరకు, నక్షత్రం మఖా నక్షత్రం ఉదయం 8 వరకు, వర్జం సాయంత్రం 4:30 నుండి 6:30 వరకు. ఈరోజు వారము సోమవారం 30వ తారీఖు, వారదుర్ముహూర్తం మధ్యాహ్నం 12:30 నుండి 1:30 వరకు. రాహుకాలము ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండము ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం. మఖా నక్షత్రం తదుపరి పుబ్బా నక్షత్రం ఉంటుంది. అయితే ఇవాళ మఖా నక్షత్రం ఎందుకంటే ఉదయం 8 వరకు ఉంది కాబట్టి సూర్యోదయానికి పూర్తిగా ఏ నక్షత్రం ఉంటే అదే పాటించాలి. ఈరోజు మఖా నక్షత్రం. ఇది వాళ్ళ పంచాంగం. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.